మా బంధువులు సార్, మా మేనత్త కొడుకు ఆరోగ్యం బాగాలేదు సార్. ఐదు రోజుల నుండి హాస్పిటల్ పట్టుకొని తిరిగింది సార్. ప్రతిమ హాస్పిటల్ నుండి నిమ్స్కు రాసిండ్రు సార్. నిమ్స్లో ఐదు రోజులు ట్రీట్మెంట్ జరగంగానే ఇంటికి తీసుకెళ్ళండి, ఉన్నన్ని రోజులు మంచిగా చూసుకున్నాను అన్న సార్. రాంగ రాగానే ఈయనే కొంచెం థింక్ అయింది సార్. అయినాక ఇంటికి కిరాయి ఇంటికి తీసుకొచ్చినాం సార్. కిరాయి ఇంటికి తీసుకొచ్చినాక ఓనర్స్ అన్నారు, ఇంట్లో చనిపోవద్దు, ఇంట్లో నుండి బయటికి తీసుకెళ్ళండి అని ఓనర్ ఇంటి ముంగటనే కూర్చున్నాడు సార్. ఇంటి ముంగటనే కూర్చుంటే అయితే మేము ఆయన బ్రతుకుండగానే ఆటోలో తీసుకొని శ్మశాన వాటికకు వచ్చినాం సార్. శ్మశాన వాటికకు వచ్చినాక మున్నూరు కాపు సంఘం వారు పెద్ద మనసు చేసుకొని వాళ్ళ భవంతిలో వేసుకున్నారు సార్. నిన్న సాయంత్రం తీసుకొచ్చి ఇంట్లోనే ఉంచుకున్నారు. ఆయనకు బాగా వాళ్ళు బాగా పేదవాళ్ళు సార్. కొంచెం పెద్ద మనసు చేసుకొని సార్ కూడా డబ్బులు పంపించారు రాత్రి. ఇంకా కూడా సాయం చేసేవాళ్ళు కొంచెం సహాయం చేయాలని కోరుకుంటున్నా సార్. వాళ్ళకు కూడా ఇల్లు లేక ఇంత పెద్ద పరిస్థితి వచ్చింది సార్. ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, కానీ వచ్చింది. కొంచెం వాళ్ళకు కూడా కనికరించుకొని ఇల్లు కూడా కొంచెం శాంక్షన్ అయినట్టు చూడండి సార్. అందరికీ పేరు పేరున నమస్కారం. మాకు.
మేము నందికాడ హోటల్ పెట్టుకుంటున్నాం సార్. మేము గరీబోళ్ళం సార్, మేము పేదవాళ్ళం సార్. మాకు ఏదైనా సహాయపడి ఉంటే సార్. మాకు సార్ నైట్ పదివేలు కూడా పంపిండు సార్. మేము బాగా అంటే బాగా పేదవాళ్ళం. మొన్న కూడా హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా మేము ఇంటింటికి అడుక్కుంటూ పోయినాం సార్. మా దగ్గర పైసలు కూడా లేవు సార్. హాస్పిటల్కి కూడా వెళ్ళినాం, మాకు ఏది కూడా మాకు ఎవరు సాయం చేస్తలేరు. దయచేసి మీరు ఎట్లన్నా సహాయపడుండ్రి సార్. మేము ఉంటే కూడా మాకు ఇల్లు లేదు. మేము కిరాయి ఇంట్లోకి వెళ్ళి మమ్మల్ని బయటకు వెళ్ళి కొట్టారు సార్. నమస్కంగా పానం ఉండంగా కూడా మమ్మల్ని ఎలగొట్టరు. మసానం ఆ వాటిలో ఉన్నాం సార్. మేము అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం సారు. మీరు ఏదన్నా సాయం చేయరు సార్. మేము బాగా పేదవాళ్ళము, ఇల్లు లేదు మాకు. ఇసుంటి పరిస్థితి వేటోళ్ళకి రావద్దు సార్. దయ మేము చాలా బాగా గరీబోళ్ళం సార్. మేము పేదవాళ్ళం సార్. మాకు ఉందామంటే కూడా ఇల్లు లేదు సార్. మాకు మీరు ఎట్లన్నా సహాయపడుర్రి సార్. మాకు బాగా మేము హోటల్ పెట్టుకొని బతుకుతున్నాం సార్. మేము మాకు హోటల్ కూడా గిరాకీ అయితే మేము తిన్నట్టు సార్. మాకు తినడానికి కూడా తిండి లేదు సార్. మాకు మమ్మల్ని అనుమానంగా మమ్మల్ని బయటకు దొబ్బేసిరు సార్. మేము మా అన్నయ్యని పట్టుకొని మేము ఇక్కడికి వచ్చినాం సార్. ఇసుంటి కష్టాలు వేటోళ్ళకి రావద్దు సార్. మాకు వచ్చినాయి కానీ వేటోళ్ళకి రావద్దని మేము నమస్కారం పెడుతున్నాం సార్. దయచేసి మన తప్పులుంటే నన్ను క్షమించు సార్.